Hi hello welcome to my channel devansi vlogs. ఈ రోజైతే మరో వ్లాగ్తో మేము ముందుకు వచ్చాను. ఇక్కడైతే పువ్వులు తీసుకున్నాను అనమాట. కింద వెళ్తుంటే నెక్స్ట్ డే సాటర్డే పూజ చేయాలి, ఫొటోస్ మొత్తం క్లీన్ చేయాలి అనేసి పువ్వులు వెళ్తుంటే తీసుకున్నాను అనమాట. పావు కిలో ట్వంటీ రూపీస్ ఉండేవి, అతను ఫార్టీ రూపీస్ చెప్పాడు. లేదు ఇంకా థర్టీ రూపీస్కి ఇవ్వండి అంటే సర్లే అని థర్టీ రూపీస్కి ఇచ్చాడు అనమాట. లేదు థర్టీ ఫైవ్ అంటే లేదు లేదు ట్వంటీనే అమ్మారు కదా మొన్నటిదాకా, ఇప్పుడు నలభై చెప్తున్నాను ముప్పైకి వెయ్యి అంటే సర్లే ముప్పై వేసాడు అనమాట. పావు కిలో వచ్చేసి ముప్పై రూపాయలు తీసుకున్నాడు ఇవి. ఇంకా నెక్స్ట్ అయితే పువ్వులు అయితే ఫ్రెష్గా ఉన్నాయన్నమాట. లెవెన్ ఆ టైంలో తీసుకున్నాను. ఈ టైంలో పువ్వులు తీసుకుంటే ఫ్రెష్గానే ఉంటాయి. సాయంత్రం టైంలో కానీ లేదు అంటే సాయంత్రం కూడా పూలు బాగానే ఉంటాయి. ఉదయానికైతే ముందు రోజు పూలు ఉంటే తీసుకోకూడదు అనమాట. ఇంకా లేవు అన్నప్పుడు తప్పదన్నప్పుడు తీసుకోవాల్సిందే. కానీ ఈ టైంలో పూలు ఫ్రెష్గా ఉంటాయి అన్నమాట. అప్పుడే వస్తాయి తోటల నుంచి పువ్వులు వచ్చేసి. ఇంకా థర్టీ రూపీస్ అని సర్లేని తీసుకున్నాను అనమాట. ఇంక ఇక్కడైతే వంట చేస్తున్నాను. మధ్యాహ్నం పిల్లలు భోజనానికి ఇంటికి రావాలి కదా అని. అన్నం అయితే నేను ఎప్పుడైనా సరే ఇలా గంజి అనేది వారుస్తాను అనమాట, అలవాటు నాకు. ఇంకా రైస్ కుక్కర్ అస్సలు వాడట్లేదు, వాడక కూడా చాలా ఇయర్స్ అయిందిలేండి. ఉంది పెళ్ళైనప్పటి నుంచి ఒక్కటే తీసుకున్నాను. అది ఇంకా అది కూడా ఒకసారి రిపేర్ వచ్చిండే, ఇంకా అసలు అప్పటి నుంచి కూడా వాడట్లేదు అనమాట. మామూలుగా అయినా వాడడం తక్కువే, నాకు ఇదే త్వరగా అవుతుంది. అన్నం కూడా ఇందులో ఇలా ఉంచితేనే టేస్ట్ ఉంటుంది అనమాట. ఇంకా అన్నం అయితే వంపేసాను. ఇంకా ఇంకో సైడ్కి వచ్చేసి పప్పు చారు చేస్తున్నాను అనమాట ఈరోజు. ఇంకా ఈరోజు పప్పు ఎందుకులే, సాంబార్ చేసినా సరిగా తినరు, పప్పు చారు చేస్తున్నాను. పెట్టేశాను అనమాట. పప్పు చేసి దాన్ని చారులాగా చేయాలి అనేసి పెట్టేశాను. ఇంకా పప్పు చారు అంటే ఏం లేదు, పప్పులాగే చేసి దాన్ని కొంచెం కొంచెం వాటర్ ఎక్కువ వేసి చారులాగా పెట్టేస్తాము. ఉల్లిగడ్డ తిరువాత వేసి అంతే, టేస్ట్ బాగుంటుందన్నమాట. ఇంక ఇంట్లో ఎలాగో మామిడికాయ పచ్చడి ఉంది అనేసి అన్నం పప్పు చారు చేస్తున్నాను అంతే. ఇంకా పిల్లలు సరిగా తినలేదన్నమాట చారా అనేసి. చారు చేస్తే సరిగా తినరు మా ఇంట్లో. ఇంక ఇక్కడ వచ్చేసి మ్యాథ్స్ వర్క్ షీట్స్ అనమాట. మా హస్బెండ్ వచ్చేసి ఇంకా వాళ్ళ ఆఫీస్లో ఇవి ప్రింట్ తీసుకొచ్చారు. గూగుల్ అన్నీ డౌన్లోడ్ చేసుకొని ప్రాక్టీస్ చేపియాలి మ్యాథ్ అనేసి. ఇంగ్లీష్ ఇవన్నీ మాట్లాడతారు, అవన్నీ అర్థమవుతాయి, మ్యాథ్స్ చాలా ఇంపార్టెంట్ కదా అనేసి. ఇంకా expanded forms, number names, addition, subtraction, multiplication, divisions ఇలా ముగ్గురు పిల్లలకి తీసుకొచ్చారనమాట. థర్డ్ క్లాస్ ఒక సెట్, ఫోర్త్ క్లాస్ ఒక సెట్, ఫిఫ్త్ క్లాస్ ఒక సెట్ అనమాట. ఇదిగోండి అన్నీ ఇలా తీసుకొచ్చారు. తన ఆఫీస్లో ప్రింట్ ఉంటుంది కదా మిషన్, ప్రింటింగ్ మిషన్, దాంట్లో ప్రింట్ తీసుకొచ్చాడు అనమాట. ఇదిగోండి ఎక్స్పెండెడ్ ఫాము అన్నీ రకరకాలు తీసుకొచ్చారనమాట ముగ్గురు పిల్లలకి. మ్యాథ్ అనేది చాలా ఇంపార్టెంట్ కదా పిల్లలకి, ఇప్పటి నుంచి అలవాటు చేయాలి, ఇంకా బాగా రావాలి అనేసి. ఇంకా రోజు ఇప్పుడు అది కాక వీళ్ళకి ఇంకా బేసిక్సే కదా, ఇంకా క్లాసులు ఇంకేమంటారు లెసన్స్ అవి స్టార్ట్ చేయలేదన్నమాట. అవి స్టార్ట్ అయితే కొంచెం హోంవర్క్ ఎక్కువ ఉంటుంది. ఇప్పుడు అన్నీ బేసిక్సే కాబట్టి వన్ ఆర్ టూ హోంవర్క్సే ఇస్తున్నారు అనమాట. అవి కూడా ఓన్లీ బేసిక్సే ఇస్తున్నారు. ఇంకా అది అయిపోయిన తర్వాత ఖాళీగా ఉండడం ఎందుకు, ఇవి ప్రాక్టీస్ చేపిస్తే నేర్చుకుంటారు కదా, తర్వాత టైం కుదరదనమాట వీళ్ళకి. దానికోసం ఈ సీట్లు తెప్పిస్తున్నాను.
ఇంతకుముందు ఒకసారి తెచ్చారు, అవి అవి చేశారు, అవి అయిపోయాయి అనమాట. ఇది సెకండ్ టైము థర్డ్ టైము. ఇంకా కొన్ని నేను కూడా ఓన్గా పెట్టిస్తున్నాను టైం ఉన్నప్పుడు. ఇంకా నేను కూడా హోంవర్క్ పిల్లలకి ఇంకోటి అంటే మనం చదువు చెప్పేటప్పుడు, అంటే మనం చదువు చెప్పేటప్పుడు అని కాదు కానీ పిల్లలు స్కూల్ నుండి వచ్చిన తర్వాత హోంవర్క్ రాసుకునేటప్పుడు మనం కూడా పక్కన కూర్చొని గమనిస్తూ ఉండాలన్నమాట. ఏం రాసుకుంటున్నారు, ఎలా రాసుకుంటున్నారు, ఏంటి అనేసి. ఎంత పని ఉన్నా నేనైతే ఆ పని మొత్తం ఆ టైంలో పక్కన పెట్టేసి పిల్లల దగ్గర కూర్చుంటాను అనమాట. మెయిన్ వాళ్ళకి ఇప్పటి నుంచే ఏదైనా అలవాటు చేయాలి, పెద్దగా అయిన తర్వాత ఏది రాదనమాట. మనం ఇప్పుడు ఏది అలవాటు చేసి ఏది నేర్పుతామో అదే అలవాటు అయిపోతుంది పిల్లలకి. రైటింగ్ సరిగా రాస్తున్నారా లేదా, చదువుకుంటూ రాసుకోవాలి, ఇలా చెప్తూనే ఉంటాను అనమాట. అది కాక వీళ్ళకి రైటింగ్ క్లాస్లో ఆల్రెడీ ఉన్నాయి వీళ్ళకి. పెన్మ్యాన్షిప్ అని బుక్ ఒకటి ఉంది, క్యాలిగ్రఫీస్ అని ఉంటాయి వీళ్ళకి. రైటింగ్ గురించి నో ప్రాబ్లము, అప్పుడప్పుడైనా చెప్తూ ఉంటాను. ఫాస్ట్గా రాయడంలో ఒక్కోసారి సరిగ్గా రాయరు కదా అనేసి. థర్డ్ క్లాసు ఫోర్త్ క్లాసు ఇంకేముంది మనం చెప్పేది ఏముంటుంది అనకూడదు, కానీ కొద్దిసేపు కూర్చోవాలి వాళ్ళ దగ్గర, భయం ఉంటుంది అనమాట వాళ్ళు చదువుకోవడం నేర్చుకోవడం అనేసి. దానికోసం పిల్లల దగ్గర కూర్చుంటాను. ఇంకా రాసుకునేటప్పుడు చదువుకుంటూ రాసుకోవాలి, అక్కడే సగం నేర్చుకుంటారనమాట. లేదంటే ఊక రాసుకుంటూ పోతే ఏది రాదు. ఇదిగోండి ఇక్కడ చూపించేది వచ్చేసి ఇంతకుముందు చేసిన పేపర్ అనమాట. మొత్తం చేసిన తర్వాత కరెక్షన్ చేస్తాను, నాకు టైం ఉంటే నాకు, లేదంటే మా ఆయన టైం ఉంటే తను సెట్ చేస్తాడనమాట. పిల్లల విషయంలో మాత్రం ఈ ఇయర్ చాలా స్ట్రిక్ట్గా ఉన్నాను. లాస్ట్ ఇయర్ ట్యూషన్ పంపించి ఊరికే ఇంకా సగం చదువు పాడైందనమాట. ఊరికే హోంవర్క్ రాసుకుంటుండే వస్తుండే, ఇంకా అది కూడా వచ్చేసరికి సెవెన్ సెవెన్ అవుతుండే. ఇంకొచ్చిన తర్వాత ఇంకా పిల్లలు ఏముంది అలసిపోతారు కదా అనేసి ఇంక పట్టించుకోలేదన్నమాట. ఆడ ఆల్రెడీ రాసుకుంటున్నారులే అనేసి. ఇంకా దానికోసం లాస్ట్ ఇయర్ సరిగా చదవలేదు. అది కూడా సెమ్ వన్ వరకు బాగుండే, సెమ్ టూ నుంచి ట్యూషన్ పంపించాను అనమాట. అప్పటి నుంచే స్టడీ సగం పోయింది. ఇంక ఈ ఇయర్ ఏం లేదు, ఏమున్నా సరే ఇంట్లోనే ట్యూషన్ అని మాట ఎత్తకూడదని చెప్పాను పిల్లలకి. ఇక్కడైతే సాయంత్రం అయింది కదా, ఇంకా పిల్లలు రాసుకుంటుంటే ఇక్కడ నువ్వుల లడ్డూలు అయితే చేస్తున్నాను అనమాట. ఇంట్లో ఏమీ లేవు తినడానికి అనేసి, నువ్వులు ఉండే బెల్లం ఉండే అనేసి ఇంకా నువ్వులు బెల్లము యాలకులు కొంచెం కొబ్బరి వేసేసి మిక్సీ పట్టేస్తున్నాను అనమాట. ఫస్ట్ నువ్వులు అనేది మిక్సీ పట్టేసుకున్నాను, తర్వాత బెల్లము కొబ్బరి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసాను, యాలకుల పొడి యాలకులు వేసాను, పొడి కాదు. అన్నీ ఇలా మిక్సీ పట్టేసాను. ఇదిగోండి ఇంకా ముద్దలు అయితే కట్టేసేయడమే. ఇంకా బాగా కలిపేసి ముద్దలు కట్టేస్తాను. పిల్లలందరూ బాగా ఇష్టంగానే తింటున్నారు అనమాట. మా బాబు గాడికి నేను చేసే నువ్వుల ముద్దల కంటే మా అమ్మ చేసే బాగా నచ్చుతాయంట. అమ్మ ఏం చేస్తుంది, జస్ట్ ఒక రెండు నువ్వులు ఒకటి మిక్సీ పట్టేస్తుంది అంతే కచాపచాగా. తర్వాత రోట్లో వేసి దంచుతుంది, బెల్లము కొబ్బరి యాలకులు అన్నీ వేసి రోట్లో వేసి దంచుతుంది. రోట్లో దంచితేనే కదా టేస్ట్ ఏదైనా సరే, అమ్మమ్మనే బాగా చేస్తుంది అంటాడు. ఇంక ఇక్కడ రోలు ఉన్న చిన్నది, ఇంకా నాకంత ఓపిక లేదో, టైం ఎక్కువ పడుతుంది ఇంకా అనేసి మిక్సీ పట్టేసి ముద్దలు అయితే కట్టేస్తూ ఉన్నాను అనమాట. ఇంకా పిల్లలు తింటారు కదా, పెద్ద పెద్ద కట్టేస్తే ఇంకా వేస్ట్ చేస్తారని ఏదైనా సరే చిన్న చిన్నగానే చేస్తాను అనమాట. అమ్మ అయితే పెద్ద పెద్దగా లావు లావుగా చేస్తుంది, ఉండనులే అమ్మ తుంచుకొని తింటారులే అంటది.
పిల్లల కోసమని చిన్న చిన్న చేస్తున్నాను. ఈ నువ్వులు అది డైలీ ఒకటి పెట్టినా పిల్లలకి చాలా మంచిది అనమాట. ఎదిగే పిల్లలకు ఎవరు తిన్నా కూడా చాలా ఉపయోగాలు ఉన్నాయి నువ్వులు బెల్లంలో. డైలీ ఒకటి తింటే హెల్త్కి చాలా ఇంపార్టెంట్. ఇంకా పిల్లలు కూడా తింటున్నారు కదా అనేసి త్రీ కప్స్ నువ్వులు వేసి చేశాను అనమాట. ఇంకా నువ్వులు చాలా ఉన్నాయి. ఇంకా ఊరు నుండి తెచ్చుకున్నాను, వస్తూ వస్తూ ఊర్లో అమ్ముతున్నారంటే ఇంకా అక్కడ అమ్మ తీసుకొస్తే తెచ్చుకున్నాను నేను ఊరు నుంచి. ఇంకా అన్నీ ఇలా ఒక బాక్స్లో పెట్టేశాను అనమాట. పిల్లలు రోజు ఒకటి దాకా తింటున్నారు. ఇంకా మా అమ్మాయికి దగ్గు ఉండే అనమాట. తను దగ్గు తగ్గే వరకు అసలు ఒక్కటి కూడా ఇవ్వలేదు. దగ్గు తగ్గిన తర్వాతే ఇంక అప్పటి నుంచి తింటుందన్నమాట. ఫ్రైడే రోజు చేశాను ఇవి ఈవినింగు. తను సండే నుంచి తింటుంది. సాటర్డే ఏమి ఇవ్వలేదన్నమాట, కొంచెం దగ్గు ఉండే అనేసి. ఇంకా సిరప్ వేస్తే కంటిన్యూగా తగ్గిపోయాయి. ఇదిగోండి ఇన్ని అయితే అయ్యాయి అనమాట. ఇంకా అన్నీ ఇలా బాక్స్లో పెట్టేసి ఇంకా మూత పెట్టేస్తే ఈ పిల్లలు ఎప్పుడు కావాలంటే అప్పుడు తింటారని అన్నీ చేసి పెట్టేశాను. ఇంక ఇలా ఏదో ఒకటి ఇంట్లోనే చేస్తుంటాను, మ్యాక్సిమం బయట తేవడం తక్కువ అనమాట. ఇంకా పిల్లల కోసం అన్నం వండుతున్నాను. ఈ మధ్య రైసే పెడుతున్నాను అనమాట. పిల్లలకు రొట్టె చపాతీ అంటే టైం పడుతుంది. అది కాక పిల్లలు ముగ్గురు కదా, వాళ్ళని చూసుకోవాలి, హోంవర్క్స్ చూసుకోవాలి అనేసి. ఇంకా పప్పుచారు ఉంది, పప్పుచారు అన్నం అయితేనే బాగుంటుంది అని ఇంకా అన్నం పెట్టేస్తున్నాను అనమాట. ఇంకా సామాన్లు చాలా ఉన్నాయి చూడండి, అవన్నీ కడిగేయాలి. ఇంకా వంట చేసుకుంటూ అన్నం వండుకుంటూ సామాన్లన్నీ కడిగేసాను అనమాట. అన్నం అయ్యేలోపే సామాన్లు కడిగేసాను. తర్వాత అన్నం అయింది, పిల్లలు రాసుకుంటూ ఉన్నారు. తర్వాత ఇంకా ఇంకా పిల్లలకు హోంవర్క్ వరకు రాసుకునేది అయిపోయిన తర్వాత ఫుడ్ పెట్టేస్తాను. వాళ్ళు తినేసి తర్వాత ఇంకా కొంచెం ఎక్స్ట్రా హోంవర్క్ ఇలాంటివి చేస్తూ ఉంటారు కదా, ఇంకా అది కంటిన్యూ చేస్తారనమాట. ఇదిగోండి ఇంకా ముగ్గురు కూర్చొని రాసుకుంటూ ఉన్నారు. ఫస్ట్ అయితే హోంవర్క్ చేస్తున్నారనమాట, తర్వాతనే ఇంకా ఎక్స్ట్రా హోంవర్క్. ఇది అయిపోయిన తర్వాత ఎక్స్ట్రా హోంవర్క్ ఉంటుంది. ఇంకా ఏదైనా సరే పక్కన కూర్చుంటాను చెప్పాను కదా, ఇంతవరకు పక్కన కూర్చొని వాళ్ళకి నువ్వుల ముద్దలు చేసుకుంటూ వాళ్ళ పక్కన కూర్చొని చెప్తా ఉన్నాను, చూస్తూ ఉంటాను అనమాట. డౌట్ ఏమైనా ఉంటే అడిగితే క్లారిటీ చేస్తూ ఉంటాను. ఇంక ఇదిగోండి ఇంకా సామాన్లు అన్నీ కడిగేసాను చూడండి. అన్నం ఇంకా కాలేదు, ఆలోపు సామాన్లు అన్నీ కడిగేసాను. సామాన్లు ఉన్నాయంటే సింక్లో చిరాకు వచ్చేస్తుంది అనమాట. ఎప్పటికప్పుడు కడిగేసుకుంటేనే నాకు ప్రశాంతంగా అనిపిస్తుంది. ఇంకా మళ్ళీ నైట్ ఇది వండిన తర్వాత పిల్లలు తిన్న తర్వాత మళ్ళీ సామాన్లు తప్పదు. ఇంకా నైట్ టైం ఖచ్చితంగా సామాన్లు అన్నీ కడిగేసే పడుకుంటాను అనమాట. స్టవ్ మొత్తం తుడిచి కడిగేసి ఇంకా కౌంటర్ టాప్ కూడా తుడిచి పడుకుంటాను. ఉదయం లేస్తేనే పనులు ఈజీ అవుతాయి అనమాట ఇలా చేసామంటే.